చాలా సూపర్ ఉంది. కలర్ కోసమే తీసుకోవాలనిపిస్తుంది ఇదైతే. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, మనకి మంచి షైనీ దుపట్టా వచ్చేసిందండి. షైనీ మెటీరియల్ ఇది, మంచి క్వాలిటీ ఉంటుందండి. మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంది. సింపుల్ వర్క్తో వచ్చిందండి. ఆర్గాన్జా దుపట్టా, రెండు వైపులా కూడా మనకి ఇలా కట్ వర్క్ డీటెయిలింగ్ అనేది చేశారు. చాలా సాఫ్ట్ మెటీరియల్. అండ్ ఇదంతా కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, మొత్తం రియల్ మిరర్స్తో. ఈ వర్క్ అయితే మనకి డ్రెస్ మొత్తం, కుర్తీ మొత్తం కూడా తీసుకున్నారండి. అదే ఫ్యాబ్రిక్ షైనింగ్ కూడా మీకు అర్థమైపోతుంది. అండ్ వర్క్ అయితే చాలా నీట్గా హెవీగా వచ్చింది. సన్నటి కర్దానా, థ్రెడ్ వర్క్, పర్ల్ వర్క్ ఇలా ఇచ్చారు. నెక్ లైన్లో కోడింగ్ వర్క్ మీద మళ్ళీ కర్దానా ఇచ్చి పర్ల్ వర్క్, స్ప్రింగ్ వర్క్ కూడా చేశారు. అండ్ కుర్తీ మీద కూడా మీకు ఇలా మొత్తం బూటీస్తో క్యారీ చేశారండి. కంప్లీట్ లైనింగ్తో వచ్చింది. క్వాలిటీ లైనింగ్ కూడా బాగుంది. చాలా బాగుంటుందండి వేసుకున్నప్పుడు. మనకి స్లీవ్స్ కూడా లాంగ్ ఉంటాయి కదా, లాంగ్ స్లీవ్స్కి కూడా మనకి ఇలా లేస్ డీటెయిలింగ్ అది ఇచ్చారు. ఫొటోస్కి చాలా బాగా వస్తుంది. కాలర్కి మనకి ఇలా హ్యాండ్ వర్క్ తీసుకున్నారండి రెండు వైపులా. హై అండ్లో ప్యాటర్న్లో వస్తుంది. ఇదేంటంటే కొంచెం చినాన్ లాగా, జార్జెట్ లాగా మిక్స్డ్ మెటీరియల్ అని చెప్పొచ్చు. స్లీవ్స్ ఇలా స్టైలిష్గా వచ్చాయండి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ రోజు ఈ వీడియోలో మీకు eighty percent of the collections బయట షాప్స్తో మ్యాచ్ కాకుండా ఉండే unique three piece dresses, like అన్ని పార్టీ వేర్స్, కార్డ్ సెట్స్ని చూపిస్తున్నానండి. ఈ beautiful dresses again Modern Maharani నుంచి చూస్తున్నాము. షాప్ వచ్చేసి KPHB మెట్రో స్టేషన్కి car parking ఆపోజిట్లో ఉంటుంది. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి కొత్తపేట విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి just two three minutes walkable డిస్టెన్స్లో ఉండే వైట్ హౌస్ బిల్డింగ్లో ఉంటుందండి. రెండు లొకేషన్స్ అడ్రసెస్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు విజిట్ చేస్తే ఈ క్వాలిటీ ఫీల్ అయి తీసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైజెస్, ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్కి దగ్గరలో ఉంటుంది. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి. లేట్ చేయకుండా వెరైటీస్ చూద్దాం. ఈ వీడియోలో చూస్తున్నవన్నీ మనకి medium to triple X L, double X L వరకు మాక్సిమం ఉంటాయండి. చాలా dresses ఈ వీడియోలో మీకు త్రిపుల్ ఎక్స్ఎల్ కూడా చూపించాను. లేటెస్ట్గా వీళ్ళు ప్లస్ సైజెస్లో కూడా లాంచ్ చేశారండి. ప్లస్ సైజ్ dresses కోసం కూడా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. మోడర్న్ మహారాణిలో ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా హెవీ వర్క్తో వచ్చింది. ఇదంతా కూడా మనకి కోడింగ్ వర్క్ మీద మళ్ళీ కర్దానా ఇచ్చి పర్ల్ వర్క్, స్ప్రింగ్ వర్క్ కూడా చేశారు. అండ్ కుర్తీ మీద కూడా మీకు ఇలా మొత్తం బూటీస్తో క్యారీ చేశారండి. కంప్లీట్ లైనింగ్తో వచ్చింది. క్వాలిటీ లైనింగ్ కూడా బాగుంది. అండ్ కట్ వర్క్ దుపట్టా, దుపట్టా కూడా ఇలా మనకి కట్ వర్క్ ఇచ్చి సీక్వెన్స్ వర్క్, కోడింగ్ వర్క్ అది ఇచ్చారండి. అండ్ ఇదేంటంటే దుపట్టా కూడా పెద్ద దుపట్టా, మంచి దుపట్టా. ఆర్గాన్జా మీద రెండు వైపులా కూడా కట్ వర్క్ ఇచ్చేసారు. అండ్ దీనికి వచ్చిన బాటమ్ బాటమ్ మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా స్లీవ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చాయి. ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ డ్రెస్ మనకి ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్. చాలా అవసరం ఉంది. మెటీరియల్ కూడా బాగుందండి. Twelve ninety nine. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా ఉందండి. ఇలా వస్తుంది డ్రెస్ అనేది మనకి డ్రేప్ చేసుకుంటే, వేసుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుంది. ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. Just twelve ninety nine free షిప్పింగ్లో వస్తుందండి. ఇది ఒక కలర్.
బ్లూ కలర్. ఈ మూడు కలర్స్ కూడా మనకి కొంచెం యూనిక్గా వచ్చాయి. Just twelve ninety nine. మీరు విజిట్ చేయాలి అనుకుంటే KPHB మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. Victoria Memorial metro station Kothapeta branch కూడా మనకి నియర్ బై మెట్రో స్టేషన్ ఉంటుందండి. ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదు అంటే కుదరని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి కాటన్లో చూస్తున్నామండి. కాటన్లో త్రీ పీస్ సూట్. ఈ డ్రెస్లో కూడా మనకి ఇంకొక కలర్ చాయిస్ అవైలబుల్ ఉందండి. కాటన్ ఏంటంటే థిక్ కాటనే కాబట్టి మనకి ఇది లైనింగ్ రాదు. వర్క్ చూస్తే మీరు క్లోజర్లో ఇదంతా కూడా సింపుల్ హ్యాండ్ వర్క్ తీసుకొని మిర్రర్ వర్క్ ఇచ్చి లేస్ డీటెయిలింగ్ ఇచ్చారండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి ఇలా. అండ్ దుపట్టా కూడా మనకి ఇలా లేస్ డీటెయిలింగ్తో వచ్చింది. ఇదేంటంటే ఈ ప్రింట్స్ బాతిక్ ప్రింట్స్ అంటారు కదా, ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. అండ్ బాటమ్కి కూడా మనకి ఇలా కింద లేస్ డీటెయిలింగ్ వచ్చింది. ఇది కూడా ప్యూర్ కాటన్తోనే వచ్చింది. అండ్ ఇదే డ్రెస్లో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. రెండు కూడా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయండి. జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లో ఉంది ఈ డ్రెస్ కూడా, చాలా బాగుంది కాటన్ మెటీరియల్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. సో మంచి పార్టీ లుక్తో ఉంది. ఇది కూడా చాలా రీజనబుల్ బడ్జెట్లో ఉందండి. హెవీ పార్టీ లుక్, మీరు చూస్తే ఫ్యాబ్రిక్ షైనింగ్ కూడా మీకు అర్థమైపోతుంది. అండ్ వర్క్ అయితే చాలా నీట్గా హెవీగా వచ్చింది. సన్నటి కర్దానా, థ్రెడ్ వర్క్, పర్ల్ వర్క్ ఇలా ఇచ్చారు నెక్ లైన్లో. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి. అండ్ కుర్తీ మీద కూడా అక్కడక్కడ మనకి ఇలాంటి హ్యాండ్ వర్కే క్యారీ చేశారు. ఇదేంటంటే కొంచెం ప్రీమియం సెగ్మెంట్ డ్రెస్, మనకి ఇలా ప్యూర్ కాటన్ లైనింగ్స్తో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ dresses. అండ్ దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్లో ఇచ్చారు. బాటమ్ ఇలా వస్తుందండి. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు only fifteen hundred and ninety nine రూపీస్లో ఉంది. సో మంచి budget friendly party wear dress. Colour చూసారా ఎంత సోబర్గా ఉందో, చాలా యూనిక్ ఉందండి. ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా మీకు అన్ని దగ్గర దొరకవు. అండ్ ఇంత మంచి క్వాలిటీ అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయి. Modern Maharani విజిట్ చేసి తీసుకోవచ్చు అండి, ట్రయల్ చేసుకొని. అండ్ ఇది ఒక కొత్త నెక్ ప్యాటర్న్ అండి. ఇది మెటీరియల్ వచ్చేసి ఆర్గాన్జా, మనకి చాలా soft organza, internal digital print ఉందండి. నెక్ ప్యాటర్న్ మనకి ఇలా సింపుల్ స్క్వేర్ షేప్ స్టైల్లో వచ్చింది. చాలా లైట్ వెయిట్ మెటీరియల్. ఇక్కడ స్లీవ్స్కి కూడా మనకి ఈ విధంగా ప్రింట్ తీసుకున్నారు. అండ్ దామన్ పార్ట్లో మనకి ఇలా ప్రింటెడ్కి మొత్తం కూడా ఇలా జరీ లైన్ వర్క్ అనేది ఇచ్చారండి. లోపల మనకి full length pure cotton lining తీసుకున్నారు. అండ్ మెటీరియల్ చూసారా, ఇది వచ్చేసి కొంచెం డోలా కైండ్ ఆఫ్ మెటీరియల్తో బాటమ్ తీసుకున్నారు. దుపట్టా వచ్చేసి ఇలా మనకి ప్రింటెడ్, సింపుల్ ప్రింటెడ్లో విత్ లేస్ డీటెయిలింగ్తో వచ్చింది రెండు వైపులా. కలర్ కూడా చాలా సోబర్గా ఉంది కదా. Only thirteen hundred and ninety nine రూపీస్లో వచ్చేస్తుందండి. ఇంత ఆర్గాన్జా మెటీరియల్ ఇదంతా కూడా చాలా క్లాసీగా ఉంది. సో ఇవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్కి చాలా దగ్గరలో ఉంటాయండి. ఇంత మంచి క్వాలిటీ dresses కి మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా సాఫ్ట్ మెటీరియల్. అండ్ ఇదంతా కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు మొత్తం రియల్ మిరర్స్తో. ఈ వర్క్ అయితే మనకి డ్రెస్ మొత్తం, కుర్తీ మొత్తం కూడా తీసుకున్నారండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఇక్కడ చూసారా, ఇట్లా ఒకలాంటి కాపర్ దీంతో ఇట్లా ఎండ్ చేశారండి. అండ్ దుపట్టా వచ్చేసి కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్ ఈ మధ్య వస్తుంది, సాఫ్ట్ మెటీరియల్. ఈ దుపట్టా కూడా చాలా క్లాసీగా ఉందండి. కలర్ అయితే చాలా సూపర్ ఉంది. విత్ బాటమ్ వచ్చింది. Price range only thousand ninety nine అండి. Really awesome price. So wholesale price అని చెప్పొచ్చు. మీకు థౌసండ్ నైంటీ నైన్, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. ఇంకా బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి రోమన్ సిల్క్లో కూడా ఒక మంచి షైనీ మెటీరియల్ ఇది. మంచి క్వాలిటీ ఉంటుందండి. అసలు ఈ డ్రెస్ మీకు ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్లో వస్తుంది. బట్ మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంది. సింపుల్ వర్క్తో వచ్చిందండి. ఆర్గాన్జా దుప్పట్టా, రెండు వైపులా కూడా మనకి ఇలా కట్ వర్క్ డీటెయిలింగ్ అనేది చేశారు. బాటమ్ కూడా చూసారా అండి, ఇలా సింపుల్ కట్ ఇచ్చేసి ఈ షైనీ మెటీరియల్, మెటీరియల్ కాస్ట్ కూడా చాలా ఉంటుందండి. ఇది చాలా బాగుంది. ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లోనే కలర్ కూడా సూపర్గా ఉంది. Medium to double X L sizes ఉంటుంది. ఇదైతే మనకు త్రిబుల్ ఎక్స్ఎల్లో కూడా ఉంటుందండి, మీడియంలో ఉండదు. ఎల్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో మీకు వీళ్ళ దగ్గర ఏంటంటే ప్లస్ సైజెస్లో కూడా dresses అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ చూస్తున్న dress only thirteen ninety nine రేంజ్లో మంచి రోమన్ సిల్క్ మెటీరియల్లోనే మొత్తం కూడా ఇక్కడ మీకు చికెన్ కారీ వర్క్తో పాటు మొత్తం కర్దానా వర్క్ వచ్చింది చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా మొత్తం కట్ వర్క్ అనేది వస్తుందండి. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా దుపట్టా. సింగిల్ సైడ్ ఏంటంటే అంటే మాకు వర్క్ ఇలా ఇచ్చేసారండి. వన్ సైడ్ హెవీగా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. కలర్ చాలా సోబర్ కలర్ అండి. సో మనకి స్లీవ్స్కి కూడా ఇలాంటి వర్క్ వచ్చింది. కలర్ కోసం తీసేసుకోవచ్చు అండి. Price range only thirteen ninety nine. Sizes వచ్చేసి ఇందులో మీకు yeah L to triple X L దాకా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్న dresses అండి. మీకు కలర్ కూడా ఒక మంచి గ్రీన్ కలర్లో వచ్చింది. ఇక్కడ టిష్యూ ఇలా ఫ్యాబ్రిక్ తీసుకొని లేస్ వర్క్ లాగా చేశారు. అండ్ దీని మీద వచ్చేసి మొత్తం జర్దోజీ వర్క్, not work, ఇలా మొత్తం కోల్కతా వర్క్ అనేది ఇక్కడ ఇచ్చారు. మెటీరియల్ అంతా కూడా ఇలా ప్లెయిన్గా సింపుల్గా వదిలేశారండి. దీనికంటే మనకి ఇట్లా ప్రీమియం కాటన్ లైనింగ్స్ వస్తాయి. ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్కి ఇలా టిష్యూ ఉండేది దుపట్టాగా తీసుకున్నారు. సేమ్ కలర్ టిష్యూ ఇచ్చేసరికి ఇంకొంచెం డిఫరెంట్ కలర్లోకి వెళ్ళింది. మంచి ప్రింటెడ్లో వచ్చేసిందండి. ఈవెన్ బాటమ్ కూడా వచ్చింది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయి. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు టూ వన్ నైన్ నైన్లో వస్తుంది. ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్కి టిష్యూ దుపట్టాతో వచ్చింది. ఇక్కడ ఆప్లిక్ వర్క్ టిష్యూ మీద ఇచ్చేసి ఇలా వర్క్ ఇచ్చేసరికి వేసుకున్నప్పుడు కూడా ఒక మంచి హెవీ లుక్ అనేది కనిపిస్తుందండి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ ఒక మంచి గోల్డెన్ మస్టర్డ్ కలర్లో వచ్చిందండి. చాలా సూపర్ ఉంది. కలర్ కోసమే తీసుకోవాలనిపిస్తుంది ఇదైతే. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, మనకి మంచి షైనీ దుపట్టా వచ్చేసిందండి. ఇది వచ్చేసి బాటమ్, ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉంది, టూ వన్ డబల్ నైన్లో. నెక్స్ట్ ఇంకొన్ని వెరైటీస్ చూద్దాం. సో నెక్స్ట్ ఇంకొన్ని ప్రీమియం dresses ని చూద్దామండి. ఇది ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్ మీద మొత్తం కూడా మన కోల్కతా హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. కుర్తీ మీద కూడా మీకు వర్క్ అంతా క్యారీ చేశారండి. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ కూడా వర్క్ ఇచ్చారు. అండ్ బాటమ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది ప్రీమియం డ్రెస్ అండి. అండ్ ఈ మెటీరియల్ చాలా క్వాలిటీ ఉంటుంది. అండ్ దుపట్టా చూసారా, ఇట్లా మంచి ఆర్గాన్జా ఫ్లోరల్ ప్రింట్ దుపట్టాకి మొత్తం కూడా మళ్ళీ హైలైట్ చేస్తూ హ్యాండ్ వర్క్ అనేది తీసుకున్నారు. నాలుగు వైపులా కర్దానా ఇచ్చేసి చాలా క్లాసీగా ఉంటుందండి. కలర్ కూడా మంచి యూనిక్ కలర్. ఇలా పెద్ద ఫ్లోరల్ దుప్పట్టాతో వచ్చింది. టూ టూ డబల్ నైన్ రేంజ్లో ఉంటుందండి. కావాలనుకుంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇదైతే ఇంకా సూపర్ హిట్ డిజైన్ అండి వీళ్ళ దగ్గర. ఆ, దీని ప్రైస్ అండి వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో ఉంటుంది. చినాన్ మెటీరియల్తో వచ్చి ఇక్కడ మనకి ఆ, దుపట్టాకి రెండు వైపులా ఇట్లా టేపింగ్ వర్క్ అనేది ఉంటుంది. లాంగ్ స్లీవ్స్ వస్తాయండి. ఇలా మంచి గర్లిష్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇంతకుముందు కొంచెం లాంగ్ లాంగ్గా ఉన్నాయి కదా, ఇది కొంచెం షార్ట్లో వచ్చిందనమాట. కొంచెం సెమీ నైరా కట్ వస్తుంది, బాటమ్ వచ్చేస్తుంది. కలర్కే ఇది కలర్ చాలా బాగుంటుందండి వేసుకున్నప్పుడు. మనకి స్లీవ్స్ కూడా లాంగ్ ఉంటాయి కదా, లాంగ్ స్లీవ్స్కి కూడా మనకి ఇలా లేస్ డీటెయిలింగ్ అది ఇచ్చారు. ఫొటోస్కి చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి ప్రీమియం డోలా మెటీరియల్లోనే వచ్చింది. చాలా సోబర్ వర్క్ అండి. మనకి ఇవన్నీ రిపీటెడ్ ప్యాటర్న్స్ వీళ్ళ దగ్గర. టూ జీరో నైన్ నైన్ రేంజ్లో మొత్తం క్లాసీ వర్క్ ఉంటుంది. ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్, ప్యూర్. మీకు లోపల కూడా మంచి లైనింగ్ అయితే ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా క్రష్డ్ స్టైల్లో తీసుకున్నారు విత్ సీక్వెన్స్ వర్క్. మీకు ఇది ఆన్లైన్ లైక్ వీడియోలో చూడడానికి ఒక నార్మల్గా ఉండొచ్చు, క్లాసీ పీస్ అండి. మన హల్దీస్కి అలా కూడా తీసుకు వేసుకెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక త్రీ పీస్ సూట్. ఇలా ఫ్లిప్ కాలర్తో ఈ మధ్య అసలు రావట్లేదు కదా, ఇది ఒక డిజైన్ వచ్చింది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. ఈ ప్రింట్ అయితే చాలా క్లాసీ ఉంటుందండి. ఈ మ్యాంగో డిజైన్ మీద మొత్తం కూడా ప్రింట్ అండ్ ఇలా వచ్చేస్తుంది థిక్ మెటీరియల్తో కట్స్ తోటి. దుపట్టా మనకి ఇలా సింపుల్గా షిఫాన్ దుపట్టా తీసుకున్నారు. పెద్ద దుపట్టానే వస్తుంది. ఇలా స్లీవ్స్కి కూడా మీకు మంచి కట్ వర్క్ డీటెయిలింగ్ ఉంటుందండి. బాటమ్కి కూడా ఇలా మంచి కట్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు eighteen hundred and ninety nine రేంజ్లో. ప్రింటే క్లాసీగా ఉంటుంది. బ్లాక్ కదా, ఇంకా చాలా మందికి నచ్చుతుంది. ఎక్కువ ఆన్లైన్లోనే అయిపోతుంటాయటండి. అండ్ ఇంకొక డ్రెస్ ఇది. ఆ, ఇది price range only eighteen hundred and ninety నైన్లో. బట్ వర్క్ చూడొచ్చు మీకు ఎంత నీట్గా డీటెయిలింగ్గా ఉందో. ఇలాంటి మగ్గం వర్క్స్ మనం చేయించుకుంటే ఎంత నీట్గా ఉంటాయో అంత మంచిగా వచ్చాయి. కుర్తీ మీద కూడా వచ్చాయండి ఇలాంటి వర్క్స్. మనకి ఈ కర్దానా, ఈ జర్దోజీ ఇట్లా పెట్టకపోతే కూడా ఇంకా ప్రైస్ తగ్గిపోతుంది. అలా వచ్చేస్తాయి అనమాట. ఫుల్ లెంత్ లైనింగ్తో వచ్చిందండి. బాటమ్ కూడా మీకు ఒక మంచి షైనీ మెటీరియల్తో ఇస్తారు. అండ్ దుపట్టాకు వచ్చేసి మనకి ఇలా మంచి ఆర్గాన్జా సీక్వెన్స్ వర్క్తో ఇచ్చారండి. కలర్ అయితే చాలా బాగుంటుంది, మంచి డార్క్ జామూన్ కలర్. సో మంచి సాఫ్ట్ ఆర్గాన్జా, మనకి ఆల్మోస్ట్ జార్జెట్ లాగా ఉందండి. ఒక పట్టు లాగా అట్లా మెరిసిపోతూ ఉంది. సింపుల్గా నెక్ దగ్గర మాత్రం వర్క్ ఇచ్చారు. ఇది అయితే ఏజెస్ వాళ్ళైనా కూడా ప్రిఫర్ చేయొచ్చు. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తుందండి. మ- ఆ, ఇదేంటంటే మెటీరియల్తోనే కాస్ట్ పడిపోతుంది. ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్ ఉంటుంది కదా, అది మొత్తం ఫుల్ లెంత్. ఇది వచ్చేసి మనకి డోలా లాంటి మెటీరియల్తోనే లైనింగ్ కూడా ఇస్తారు. సో that ఆ షైన్ మనకి పైన కూడా క్యారీ అవుతుంది. దుపట్టా వచ్చేసి ఇలా బనారసి వీవింగ్తో డిఫరెంట్గా తీసుకున్నారండి. సాఫ్ట్ ఆర్గాన్జా బనారసి దుపట్టా, సింపుల్గా నీట్గా ఉంది. డీసెంట్ పీస్ ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్లో వస్తుందండి. ఇలా వస్తుంది లుక్ అనేది డ్రెస్ వేసుకుంటే.
వన్ మోర్ డ్రెస్ అండి. ఇది కూడా సింపుల్ డీసెంట్ డిజైనే, ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లో. ఇది మెటీరియల్ ఏంటంటే కొంచెం థిక్ మెటీరియల్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ లాగా ఉంది. మొత్తం హ్యాండ్ వర్క్తో వచ్చింది, మిర్రర్ వర్క్, కర్దానా అండ్ స్టోన్ వర్క్తో తీసుకున్నారు. అండ్ దుపట్టా వచ్చేసి ఇది ప్రింటెడ్లో వచ్చింది. మనకి ఇదే బనారసి వీవింగ్లో వస్తే కొంచెం కాస్ట్ ఎక్కువ పడిపోతుంది. ఇలా కలర్ అయితే చాలా బాగుంటుందండి. బాటమ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లో వచ్చింది. సో ఇది కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్లో మనం కార్డ్ సెట్ చూడబోతున్నాం అండి. ఇప్పటిదాకా అన్ని త్రీ పీసెస్ చూసారు కదా. సాఫ్ట్ మెటీరియల్, పట్టులాగా మెత్తగా ఉంది. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా అప్లిక్ చేసేసి పైనంతా హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్. ఈ వర్క్ అనేది ఇక్కడ కూడా ఇచ్చారండి, చిన్న కట్ పెట్టారు. బాటమ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, సేమ్ ప్రీమియం మెటీరియల్తోనే ఇలా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మీకు fifteen hundred and ninety nine. చాలా యూనిక్ డ్రెస్ అండి, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. వెనకాల కూడా ఇలా ప్రింట్ వచ్చేసింది. సో నెక్స్ట్ ఇంకొక కార్డ్ సెట్ అండి. ఇదేంటంటే ఇవన్నీ కూడా కొంచెం క్యాట్లాగ్ స్టైల్లో వస్తాయి, ప్రీమియం మెటీరియల్లోనే. ఇలా కాలర్కి మనకి ఇలా హ్యాండ్ వర్క్ తీసుకున్నారండి రెండు వైపులా, హై అండ్లో ప్యాటర్న్లో వస్తుంది. ఇదేంటంటే కొంచెం చినాన్ లాగా జార్జెట్ లాగా మిక్స్డ్ మెటీరియల్ అని చెప్పొచ్చు. స్లీవ్స్ ఇలా స్టైలిష్గా వచ్చాయండి. మనకి ఇక్కడ మాత్రం ఒక పట్టీ లాగా ఇచ్చేసారు. స్లీవ్ అంటే ఇందులో నుంచి వచ్చేస్తుంది. ఇదంతా కొంచెం అలా లూజ్ లూజ్గా స్టైలిష్గా ఉంటుంది. స్లీవ్కి ఏంటంటే ఈ విధంగా వర్క్ ఇచ్చారండి, మొత్తం కూడా బీడ్ వర్క్, హ్యాండ్ వర్క్ ఇచ్చారు రెండు వైపులా. బాటమ్ కూడా మీకు ఇలా ప్యూర్ జార్జెట్ మెటీరియల్తోనే వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా జిప్పర్ ఇచ్చారండి. సింపుల్ సోబర్ పీస్ అండి, చాలా బాగుంటుంది. ఈవెన్ ఆఫీస్ వేర్గా కూడా చాలా స్టైలిష్గా ట్రై చేయొచ్చు. కలర్ కూడా మనందరికీ నప్పే కలరే. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ టూ నైన్ నైన్ అండి. సో ఇవన్నీ కూడా ఇంకా ప్రీమియం సెక్షన్లో ఉండే dresses అనమాట, డిజైనర్ లుక్తో ఉంటాయి. వీటికి కూడా ఇక్కడ మనకి కాలర్కి ఇలా స్టైలిష్ బీడ్ వర్క్ అనేది చేశారు. ఇది కూడా simple high and low pattern fish కట్లో వస్తుందండి. కుర్తీ త్రీ బై ఫోర్ స్లీవ్స్తో విత్ లైనింగ్తో వచ్చింది. ప్రింట్ అయితే బాగుందండి, కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా సోబర్గా ఉంది. అండ్ దీనికి వచ్చిన బాటమ్ మనకి ఇది కార్డ్ సెట్స్లో లేటెస్ట్ స్టాక్ అన్నట్టు. ఇలా మంచి ఇవేంటంటే ఇలా ఈ విధంగా మనకు కొంచెం ఇంపోర్టెడ్ స్టైల్లో ఉండే dresses అండి. వీటి కాస్ట్ అంతా ఈ మెటీరియల్కే పడిపోతుంది. మీరు ఫిజికల్గా విజిట్ చేస్తే మీరు ఈ క్వాలిటీ అనేది ఫీల్ కావచ్చు. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు eighteen hundred and ninety nine ఆ రేంజ్లో ఉంది. కలర్ అయితే బాగుందండి, డిఫరెంట్గా ఉన్నాయి. రెగ్యులర్ ఐటమ్స్ అందరి దగ్గర ఉంటే కొంచెం యూనిక్గా ఇట్లా కావాలి, ఇంకొంచెం హెవీ పార్టీ వేర్స్ కావాలంటే కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇదంతా కూడా ప్రింటెడ్లోనే వచ్చిందండి. ఇదంతా వుడెన్ బటన్స్, డిఫరెంట్ కలర్తో విత్ కాలర్తో వచ్చింది. లాంగ్ స్లీవ్స్ అండ్ బాటమ్కి ఇలాగా ప్రింటెడ్లో డిఫరెంట్గా తీసుకున్నారు. Price range fifteen hundred and ninety నైన్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇట్లా మీకు స్లీవ్స్ వచ్చేసి బెల్ స్లీవ్స్ డిఫరెంట్గా ఉందండి. అండ్ సైజెస్ వచ్చేసి అప్ టు త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. ఓకే, ఇది కూడా కార్డ్ సెట్టే, కింద లేస్ డీటెయిలింగ్తో ఇచ్చారు. సెమీ ప్లాజో లాగా వచ్చింది, సేమ్ మెటీరియల్లో ఉందండి. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి sixteen hundred and ninety nine. ఇది మెటీరియల్ ఏంట్రా?
క్రేప్ లాగా మీకు ఒక షైనీ క్రేప్ సిల్క్లో వచ్చింది. ఓకే, సో చూడ్డానికి ప్రింట్స్ మనకి రోమన్ సిల్క్ మీద వచ్చేస్తే తగ్గిపోతుంది ప్రైస్ అలా అనమాట. ఇది ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఈ కలర్ అయితే ఇంకా ఎక్కువగా సేల్ అవుతూనే ఉంటుంది. ఇక్కడంతా కూడా మిర్రర్ వర్క్స్ అది ఇచ్చారు. ఇదంతా కూడా హెవీ ఫ్లోరల్ ప్రింట్స్ అండ్ ఇలా పఫీగా ఉంటుంది స్లీవ్, అది బలూన్ స్లీవ్ లాగా. బాటమ్ అయితే ఇలా మనకి లూజ్ బాటమ్ ఇచ్చేసి కింద మొత్తం ఇలా అఫ్ఘానీ స్టైల్ అనేది సెట్ చేశారండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ జీరో నైన్ నైన్ రేంజ్లో వస్తుంది. అగైన్ మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుందండి. సో ఇవే కాకుండా మీకు ఇంకా heavy designer party wear dresses కావాలన్నా, ఫోటోషూట్ స్పెషల్ dresses కావాలన్నా కూడా Modern Maharaniలో అవైలబుల్ ఉంటాయి. Thank you for watching.